Hi friends, welcome back to my YouTube channel. అందరు ఎట్లూరు, మీరు ఎట్లూరో కింద కామెంట్ చేయరి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఒక అమ్మాయి నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసింది, అక్క మీ యూట్యూబ్ ఛానల్ చూశాను, సో మా కోసం కూడా ఏవైనా టిప్స్ చెప్పచ్చు కదా, ఆల్రెడీ స్కిన్ కేర్ చూసాము బట్ అవి పెద్దవాళ్ళకి సంబంధించినవి చేశారు కదా, సో మా ఏజ్ వాళ్ళకి ten to twenty years old girls ఉంటారు కదా, సో వాళ్ళ కోసం కూడా ఒక వీడియో చేయండి అక్క అని ఒక అమ్మాయి అడిగారు. సో ఈ వీడియో ఎస్పెషల్లీ మీకోసమే చేస్తున్నా, ఓకేనా? ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా నా వీడియో మొత్తం చూసేయండి, మీకు మొత్తం క్లారిటీ వచ్చేస్తుంది, ఓకేనా? మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టెన్ టు ట్వంటీ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళ స్కిన్ ఆల్మోస్ట్ చాలామంది సెన్సిటివే ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు పిచ్చి పిచ్చి ప్రోడక్ట్స్ వాడకుండా చాలా మైల్డ్గా ఉండేటివి, ఫ్రేగ్రెన్స్ లేనివి అలా యూజ్ చేయండి. ఎందుకంటే అలా యూజ్ చేయడం వల్ల మన స్కిన్ ఇంకా డ్యామేజ్ కాకుండా ఇంకా మంచిగా ఉంటుంది. ఉన్న స్కిన్ ఉన్న స్కిన్నే కానీ చాలా క్లియర్గా ఉంటుంది. టెన్ టు ట్వంటీ ఇయర్స్ ఉన్న వాళ్ళకి కూడా స్కిన్ ప్రోడక్ట్స్ ఉంటాయి, బట్ చాలా మైల్డ్గా ఉండేటివి చూసి చేసుకోవాలి. అన్ని పిచ్చి పిచ్చి చూసి చేసుకోవద్దు. మాకు ఇష్టమైన హీరోయిన్ చెప్పింది, మాకు ఇష్టమైన హీరో చెప్పారని అలా మాత్రం అస్సలకే చేయకూడదు. మోస్ట్లీ ఇంకొకటి చెప్తున్నా, మన ఉన్న స్కిన్ని చూడడానికి క్లీన్గా అందంగా ఉంచుకోవడానికి ట్రై చేయాలి. ఉన్న స్కిన్ కంటే క్లియర్గా అవ్వాలి అని మాత్రం పిచ్చి పిచ్చి మాత్రం ఆశలు పెట్టుకోకండి. ఎందుకంటే ఉన్న స్కిన్ని కాపాడితేనే మనం చూడడానికి అందంగా అంటే చాలా బాగుంటాం, అంతే తప్ప ఈ క్రీమ్ వాడితే ఇంత వైట్ అవుతారు, ఆ క్రీమ్ వాడితే ఇంత వైట్ అవుతారు అని పిచ్చి పిచ్చి అపోహలు ఏం పెట్టుకోకుండా సో మీ అన్ని టార్గెట్ తీసేయండి. ఉన్న స్కిన్ని క్లీన్గా ఉంచుకోవడానికి, క్లియర్గా ఉంచుకోవడానికి ట్రై చేయండి. అంతేగాని మేము ఫేర్గా అవ్వాలి అని మాత్రం హోప్స్ పెట్టుకోకండి. చెప్పలేం, దేవుడిచ్చిన కలర్ అండి, దేవుడిచ్చిన కలర్ మనం అలాగే మెయింటైన్ చేసుకుంటూ పోవాలి. ఉన్న స్కిన్కే పింపుల్స్ రాకుండా, యాక్నీ రాకుండా కాపాడుకోవాలి, అంతే తప్ప దానికి మించి ఇంకా తమన్నాలాగా కావాలంటే మనం కాలేమండి. సో మన స్కిన్ ఉన్న స్కిన్ని మనం కాపాడుకోవడానికి మీకు ఒక సిక్స్ పాయింట్స్ చెప్తాను. సో ఇవి పాటిస్తే చాలు, ఇంకేం అవసరం లేదు. మీ స్కిన్ చాలా హెల్తీగా చాలా సూపర్గా ఉంటుంది, ఓకేనా? నాకు తెలిసిన మట్టుకు అంటే చాలామంది నేను చూస్తూ ఉంటాను కదా, వాళ్ళ వాళ్ళలో ఏంటంటే చిన్న పిల్లలు కానీ పెద్దలు కానీ ఇంకెవ్వరైనా సరే అండి, first mostly water three litres తాగడం అలవాటు చేసుకోండి.
మీరు అలా అలవాటు చేసుకుంటూ ఉంటేనే మన స్కిన్ బాగుంటుంది, మనం హైడ్రేట్గా ఉంటాం అండ్ మన కిడ్నీలో స్టోన్స్ రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే మనం స్కిన్ కేర్ పాటిస్తాం, కానీ పాటియంగా మీద పుయ్యంగానే పూత అయిపోయిందా అండి? మనము ఇన్నర్ నుంచి ఏదైతే ఫుడ్ తీసుకుంటామో మనకు బయట కూడా అంతే ఫ్రెష్గా గ్లోయింగ్గా కనిపించడానికి సహాయపడుతుంది. మంచి ఫుడ్ తీసుకోవాలి, మంచి వాటర్ తీసుకోవాలండి. మనం బయట నుంచి ఎన్ని క్రీములు పూసినా అవన్నీ వేస్టే. మనం ఫస్ట్ లోపల నుంచి మనం మంచి ఫుడ్, మంచి వాటర్ ఇస్తుంటే ఆటోమేటిక్గా అదే గ్లో అయిపోతుంది. అలా అని ఇక ఏమి మన స్కిన్ కేర్ గురించి పట్టించుకోకుండా ఉండకండి. స్కిన్ కేర్ కూడా మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. కష్టాలు వస్తాయి పోతాయి, అలా అని అవి మన ఏమంటారు ఏమంటారు అవి గురించి ఆలోచిస్తూ మనం నిద్రపోకుండా ఉన్నామనుకోండి, ఈ కళ్ళ కింద అంతా బ్లాక్నెస్ వచ్చేస్తుంది, పింపుల్స్ వస్తాయి. అనవసరంగా మన అనవసరంగా మనకే కదండి ఇబ్బంది. మళ్ళీ ఇప్పుడు రాకముందే మనం జాగ్రత్త పడినామంటే ముందు కూడా రాకుండా హ్యాపీగా ఉండొచ్చు. ఇప్పుడు యాక్ని వచ్చిందనుకోండి, కింద బ్లాక్, అమ్మో కింద బ్లాక్ అయిపోతుంది ఎలా అనుకుంటా మనం ఇంకా టెన్షన్లు పడకుండా మంచిగా వాటర్ తాగకుండా మంచిగా ఎనిమిది గంటలు నిద్రపోయినాం అనుకోండి, ఆటోమేటిక్ అదే బెటర్ అయిపోతుంది. మనం డైలీ కనీసం టూ టైమ్స్ అయినా ఫేస్ వాష్ ఖచ్చితంగా చేసుకోవాలి. మనం ఇప్పుడు బయటకు వెళ్ళొస్తాం, షాపింగ్కి వెళ్తాం, అదే ఎండలోనే వెళ్తాం. ఎండలో వెళ్ళినాక కూడా మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఆ చెమటతో అలాగే ఉంటారు కొందరైతే. సో అలా ఆ మిస్టేక్ మాత్రం మీరు అస్సలు చేయకూడదు. ఎందుకంటే అలా చేయడం వల్ల మనకి పింపుల్స్ వస్తాయి, మళ్ళీ ఆయిల్ ప్రొడ్యూస్ అవుతుంది, అదంతా మొత్తం చిరాకు చిరాకుగా ఉంటుందండి. నాకైతే ఎటన్నా పోతే మాత్రం నేను ఖచ్చితంగా ఫేస్ వాష్ చేసుకుంటాను. మీరు కూడా అది అలవాటు చేసుకోండి. రోజుకు టూ టైమ్సే చేసుకోవాలి, మళ్ళీ ఫేస్ వాష్ ఎక్కువ కూడా చేసుకోకూడదు. అవి కూడా కెమికల్ లేనివి అలవాటు చేసుకోండి. కెమికల్ ఉన్నాయి మాత్రం అస్సలు మీ స్కిన్కి అలవాటు చేయకండి. పింపుల్స్ రాగానే ఏం చేస్తారు, వాళ్ళ చెయ్యి ఊకోదు, ఇక ఊకే పోతారు, ఇట్లా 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 గిల్లుతారు. ఎందుకండి ఇప్పుడు ఇగో నాకు కూడా పింపుల్స్ వచ్చింది, నేను ఏమైనా గిల్లుతున్నానా? అలా గిల్లకండి. గిల్లడం వల్ల ఏంటంటే ఇక్కడ మొత్తము ఇలా లోపల అదేమంటారు చీము ఉంటుంది కదా, ఆ చీము ఇప్పుడు మనం గిల్లినాం, ఈ చీము ఇక్కడ ఇంకా దగ్గర అంటింది అనుకో, ఇక్కడ కూడా అవుతుంది. సో అలా గిల్లకుండా మామూలుగా వీటిని దానంతలో అది వదిలేయండి, అవే వెళ్ళిపోతాయి. మీరేం గిచ్చకండి, ఏం చేయకండి వీటిని. ఇట్లా గిచ్చినందుకు కూడా మళ్ళీ ఇక్కడ నల్లగా మరకలు అవుతాయండి. గిచ్చడం ఎందుకు, మరకలు చేసుకోవడం ఎందుకు, మళ్ళీ మరకలు పోగొట్టుకోవడానికి ఇంకా వేరే క్రీమ్స్ వాడతారు. సో అలా గిచ్చకండి, గిల్లకండి, ఏమనకండి, వద్దని వదిలేయండి.
నేను చాలామందిని చూసా, ఏంటంటే టెన్ ఇయర్స్ లెవెన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా మేకప్లు వేస్తున్నారు. సో ప్లీజ్ అలా మేకప్లు మాత్రం అసలు మీరు ప్రిఫర్ చేయకండి. మేకప్ వల్ల ఇంకా స్కిన్ డ్యామేజ్ అవుతుంది, మొత్తం పింపుల్స్ అవి ఇవి అన్నీ వచ్చేస్తాయి. మామూలుగా జస్ట్ మనకి బీబీ క్రీమ్స్ అమ్ముతారు కదా బయట, సో ఆ బీబీ క్రీమ్స్, మళ్ళీ ఏంటి కాజలు, ఐలైనరు, మళ్ళీ కాటుక, లిప్స్టిక్. లిప్స్టిక్ కూడా డార్క్ పెడతారమ్మ, అలా పెట్టకండి. న్యూ లిప్స్టిక్ పెట్టుకోండి. న్యూ లిప్స్టిక్ అంటే మామూలుగా ఏంటంటే ఎట్లా అంటే ఇట్లా ఇప్పుడు డార్క్ ఉంది కదా, సో డార్క్ లేకుండా అసలు లిప్స్టిక్ పెట్టినట్టే కనిపించదు, న్యాచురల్ లిప్స్టిక్ లాగా కనిపిస్తాయి. న్యూ లిప్స్టిక్ అంటే అన్నీ అమెజాన్లో ఆల్మోస్ట్ వచ్చేస్తాయి. సో మంచి బ్రాండ్ యూజ్ చేయండి, అండ్ పిచ్చి పిచ్చి బ్రాండ్స్ కూడా యూజ్ చేయొద్దు. అండ్ కెమికల్ లేనివి యూజ్ చేయండి. కెమికల్ ఉన్నాయి అస్సలు నేనైతే ప్రిఫర్ చేయను. సో నార్మల్గా ఇవి పెట్టుకున్నా కానీ కాజల్, ఐలైనర్ ఇవి పెట్టుకున్నా కానీ మనం డబల్ క్లెన్జింగ్ చేసుకోవాలి. డబల్ క్లెన్జింగ్ ఏంటంటే మామూలుగా మన దగ్గర కోకోనట్ ఆయిల్ అయినా పర్లేదు, జాన్సన్ బేబీ ఆయిల్ కూడా పర్లేదు, ఎందుకంటే అసలు పిల్లలకు వాడేదిగా మంచిగానే ఉంటుంది బ్రాండ్ కూడా. సో దాంతో మనము ఏమంటారు మసాజ్ చేసుకోవాలి. మసాజ్ చేసుకోవాలి ఇవన్నీ ఐలైనరు, బీబీ క్రీమ్ అన్నీ పోయేటట్టు మసాజ్ చేసుకొని తర్వాత కదా, సో ఆ వైప్స్తోనే మొత్తం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు ఫేస్ వాష్తో కానీ సోప్తో కానీ, మంచి సోపు అది కూడా కెమికల్ లేనివే యూస్ చేయండి. అట్లా ఫేస్ వాష్ కానీ సోప్తో కానీ కడుక్కోవడం దాన్నే డబల్ క్లెన్జింగ్ అంటారు. అంతే అండి వ్లాగు. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ పాటిస్తే చాలు, ఇంకేం అవసరం లేదు. సో మీకు నా నుంచి ఇంకేం వీడియోస్ కావాలన్నా నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, ఓకేనా? నా మీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కింద లింక్ ఇస్తాను, చూడండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye bye.